Mouth ulcer medical terminology ప్రకారం mouthulcer మన వాడుక భాషలో నోటిపూత అని అంటారు. నోటిపూత అంటే మన నోటిలో ఓరల్ ముకోసా అనే లేయర్ డ్యామేజ్ అవ్వటం వల్ల చిగుర్లు, పెదవులు, నాలుక లోపలి బుగ్గలు లేదా మీ నోటి పైకప్పుపై తెల్లగా చిన్న పుండ్లు అవుతాయి. ఇలా పుండ్లు అవ్వటం వలన నరాలు వీక్ అయ్యి ఇన్ఫెక్షన్ ఏరియా కావటం వలన ఏది తిన్నా మండటం, నొప్పి లేవటం లాంటివి అనుభవిస్తుంటాము. ఆయుర్వేద ప్రకారం పిత్తదోషం పెరగటం వల్ల శరీరంలో వేడి ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల నోటిపూత బారిన పడతాము. ఈ ఇన్ఫెక్షన్ చిన్నపిల్లల్లో, డయాబెటీస్ ఉన్నవారిలో ఎక్కువగా చూస్తుంటాము. కొంతమందిలో నోటిపూత అనేది జెనెటికల్గా కూడా సోకే అవకాశం ఉంది. నోటిపూత రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా స్ట్రెస్, విటమిన్స్ లోపం, తీసుకునే ఆహారం లేదా మనం యూజ్ చేసే మౌత్ ఫ్రెషనర్స్, ఎక్కువ టాబ్లెట్స్ తీసుకోవటం వలన కానీ కలిగే అవకాశం ఉంటుంది. నోటిపూతలో చాలా రకాలు ఉంటాయి. కానీ చాలా నోటిపూతలు పుళ్ళు వాటంతట అవే తగ్గిపోతాయి. ఇతరులకు చికిత్స అవసరం కావచ్చు. నోటిపూత ఇన్ఫెక్షన్ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నోటిలోని పొరలో ఒకటి లేదా తక్కువ కంటే ఎక్కువ పుండ్లు రావటం, పుండ్లు చుట్టూ వాపు మరియు ఎరుపుగా ఉండటం, తినడం లేదా టూత్ బ్రష్ చేయడంలో సమస్యలు, ఉప్పు, కారం లేదా పుల్లని ఆహార పదార్థాలు తిన్నప్పుడు నొప్పి కలగటం, సిగరెట్, ఆల్కహాల్ తీసుకునే వారిలో నొప్పి ఉండకపోవటం ప్రమాదకరం. ఈ పరిస్థితి నోటి క్యాన్సర్కి దారితీసే అవకాశం ఉంది. నోటిపూత ఉన్నవారు ఖచ్చితమైన మెరుగైన ఆహారం తీసుకోవటం చాలా మంచిది. ఇప్పుడు నోటిపూత ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం ఏంటో తెలుసుకుందాం. Avocados, raw honey, cabbage, spinach, oatmeal, eggs, potatoes, yogurt, butter milk, vegetables, ఆకుకూరలు, ఆమ్లా, కోకోనట్ వాటర్ ఇలాంటివి తీసుకోవటం వలన నోటిపూత తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. తీసుకోకూడని ఆహారం fish, chicken, mutton, spicy food, coffee, tea, cigarette, alcohol, milk, mayonnaise. ఎక్కువ మందిలో నోటిపూత ఇన్ఫెక్షన్ రోగ నిరోధక శక్తి లేకపోవటం వల్ల వస్తుంది. ఈ మౌత్ అల్సర్స్ తగ్గించడానికి మరియు రోగనిరోధక శక్తి పెంచడానికి Balu Herbals అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
Balu Herbals అల్సర్కి వచ్చేసి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఇవి యూజ్ చేస్తే మీకు చాలా తొందరగా తగ్గిపోతుంది. అండ్ నోని అనే సిరప్ ఉంటుంది. నోని అనే సిరప్ వచ్చేసి ఏంటంటే మొరిండా సిట్రిఫోలియా అండ్ ఇంకో కొన్ని మల్టిపుల్ హెర్బ్స్ మిక్స్ అయి ఉంటుంది. దాంతోపాటు ఆమ్లా జ్యూస్ ఉంటుంది. ఆమ్లా జ్యూస్ అంటే ఉసిరికాయల జ్యూస్ అన్నమాట. అండ్ వీటితో పాటు త్రిఫలా గుగ్గులు ఉంటుంది. త్రిఫలా అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయతో పాటు గుగ్గులు అనే మెటల్స్ యాడ్ అయి ఉంటుంది. అండ్ దీంతో పాటు కామ్దుదా రస్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. అండ్ కద్రాది వటి అనే ట్యాబ్లెట్ ఉంటుంది. వీటితో పాటు మాచికాయలు ఉంటాయి అన్నమాట. అండ్ అల్సర్ వచ్చేసి ఎందుకంటే మన బాడీలో విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా అల్సర్ రావచ్చు, లేదంటే మన బాడీలో హీట్ ఎక్కువ అయినప్పుడు కూడా అల్సర్ రావచ్చు. ఈ నోని సిరప్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీకి కావాల్సిన మల్టిపుల్ విటమిన్స్ అనేది ఇస్తుంది. దాంతోపాటు ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా బాగా డెవలప్ చేస్తుంది. ఈ మొరిండా సిట్రిఫర్ అనే ఫ్రూట్ ఏంటంటే ఒక one sixty types of ayurvedic మూలికల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. వాటితో పాటు ఇందులో ఇంకా అశ్వగంధ కానీ, శతవారి కానీ, తులసి కానీ, త్రిఫల కానీ, నేరేడు కానీ ఇలా మల్టిపుల్ హెర్బ్స్ మిక్స్ అయి ఉంటాయి. కాబట్టి మన బాడీకి కావాల్సిన మల్టిపుల్ విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఇవ్వడం వల్ల మల్టిపుల్ విటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే అల్సర్ అనేది తగ్గడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనకి హ్యూమిడిటీ కూడా అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ అల్సర్ ఇంకోటి ఏంటంటే మన బాడీలో ఓవర్ హీట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా అల్సర్ అనేది వస్తుంది. ఆమ్లా జ్యూస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉండే హీట్ అనేది తగ్గిస్తుంది. హీట్ కంట్రోల్ చేయడంతో పాటు ఇంకా మనకి అల్సర్ రాకుండా ఉంచుతుంది. దాంతోపాటు కొద్దివరకు డైజెషన్ అనేది కూడా చాలా బాగా ఉంచుతుంది. అండ్ త్రిఫలా గుగ్గులు, త్రిఫలా గుగ్గులు ఎందుకోసం అంటే చాలా వరకు హల్ అల్సర్ వచ్చేసి పిత్త దోషం వల్ల వస్తుంది. త్రిఫలా గుగ్గులు వచ్చేసి ఏంటంటే మనకి వాత, పిత్త, కఫ దోషాలను తగ్గిస్తుంది కాబట్టి దాంతోపాటు డైజెషన్ కూడా బాగుంటుంది కాబట్టి మనకి అల్సర్ తొందరగా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఇంకా మనకి అల్సర్ అనేది రాకుండా ఉంచుతుంది, mouthulcer. అండ్ వీటితో పాటు ఏంటంటే కామ్దుదరస్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. ఈ గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి mouthulcer అనేది వస్తుంది. అంటే ఈ mouthulcer రావడం వల్ల ఏంటంటే మన నాలుక పైన పుండు రావడం కానీ, లేదంటే చిగురు పైన పుండు రావడం కానీ ఇలాంటివి జరుగుతుంది కదా, అలాంటివి తగ్గడానికి ఇది గ్యాస్ వల్ల వచ్చే mouthulcer తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ వీటితో పాటు కదిరాది వట్టి అని ట్యాబ్లెట్ ఉంటుంది. ఈ కదిరాది వట్టి వచ్చేసి ఏంటంటే మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ అలాంటివి తగ్గడంతో పాటు ఆ నాలుక పైన వచ్చే పుండ్లు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. అండ్ వీటితో పాటు ఈ మాచికాయలు, ఈ మాచికాయలు ఏం చేస్తానంటే మనకి నాలుక పైన కానీ లేదంటే చిగురు లోపల కానీ తెల్లగా అవుతుంది కదా, ఆ లేయర్ లేచిపోతుంది కదా, ఈ మాచికాయలను అరగదీసి అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే ఎక్స్టర్నల్గా అది తొందరగా రిలీఫ్ అవడానికి యూజ్ అవుతుంది. ఇవి ఎలా యూజ్ చేయాలి అని అంటే నోని సిరప్ వచ్చేసి బిఫోర్ బ్రేక్ఫాస్ట్, బిఫోర్ డిన్నర్, పిల్లలైతేనేమో టెన్ ఎంఎల్, పెద్దవాళ్ళైతేనేమో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎంఎల్ తీసుకోవాలి. అలా డైలీ టూ టైమ్స్ తీసుకోవాలి. దీంతో పాటు అండ్ ఆమ్లా జ్యూస్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా బిఫోర్ బ్రేక్ఫాస్ట్, బిఫోర్ డిన్నర్, పెద్దవాళ్ళు అయితే thirty M L juice, thirty M L water, పిల్లలు అయితే ten M L juice, ten M L water కలుపుకొని తాగాలి. అండ్ త్రిఫలా గుగ్గులు వచ్చేసి మార్నింగ్ రెండు, నైట్ రెండు, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ తీసుకోవాలి. అండ్ కామ్దుదారస్ వచ్చేసి కూడా మార్నింగ్ రెండు, నైట్ రెండు, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ తీసుకోవాలి. అండ్ కదిరాది బట్టి కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ After breakfast, after dinner, morning రెండు నైట్ రెండు తీసుకోవాలి. మాచికాయలు వచ్చేసి ఏంటంటే మనం ఎక్స్టర్నల్గా అప్లై చేయాలి. అరగదీసి మనకి ఎక్కడైతే అల్సర్ వల్ల పుండ్లు అయ్యాయో నాలుక పైన కానీ లేదంటే లోపల చిగురు పైన కానీ అక్కడ పేస్ట్ లాగా అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఒక వన్ వీక్లోనే చాలా అనేది రిలీఫ్ అనేది వస్తుంది. బట్ ఇలా కొంచెం కంటిన్యూస్గా యూజ్ చేస్తే మొత్తం పర్మనెంట్గా తగ్గిపోతుంది.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.